రాట్రీ ఎలక్ట్రానిక్ కి సంబంధించింది జస్ట్ లో ఫోటో నా కుకులన కారారా కుకులన అడ కారా మోసల రా మార మోసల యాగా మార సర్పంచ్ అగ్రం సార్ ఏసేనే ప్రాబ్లం వస్తుంది సార్ వదులు ఉండండి ఇందులో జంలపడిమండి సత్య ఎస్టీ కాలనీకి రావడం ప్లాంటి ఇరవై నాలుగు సెప్టెంబర్ శతాబ్బలు వచ్చామంటే మళ్ళీ ఇరవై ఐదు మేలో జూన్ ఇది ఇరవై ఐదు జూన్లో మళ్ళీ వచ్చిన ఒక సంవత్సరంలోనే రెండోసారి రావడం ఇదంతా రాజా పుణ్యం ఈ రాజా ఎందుకు వచ్చాడంటే మూడు రావాలి సార్ మీరు అంటాడు దానికి తోడు ఎస్టీ కాలనీ ఖచ్చితంగా ఎస్టీ కాలనీదే తీసుకొస్తాడు నాకు కూడా సంతోషం ఎందుకంటే ఏదైనా అభివృద్ధి చేయడం అది మనకి సంతోషం ఇక్కడ ఉన్నవాళ్ళు కూడా సంతోషపడతారు సో ఏదైనా మీ కాలనీలో నేను చేయగలిగింది ఏమన్నా ఉన్నా ఖచ్చితంగా కూడా చేస్తానని చెప్తున్నా మీ అందరికి కూడా అంటే ఉదయగిరి ఎమ్మెల్యే ఆరోగ్యం బాగా ఈరోజు రాలేకపోయాడు సురేష్ గారు నాకు మెసేజ్ పెట్టాడు ఇట్లా బాగా రాలేకున్నారన్న మంచి వ్యక్తి మంచి వ్యక్తిని మీరందరూ కూడా మా ఇంట్లో గెలిపించడం చాలా సంతోషం ఎప్పుడు కూడా ఎటువంటి సపోర్ట్ కావాలన్నా నా సైడ్ నుంచి మీ అందరికీ చెప్తున్నా ఖచ్చితంగా నా సైడ్ నుంచి సపోర్ట్ ఉంటుంది ఒక ఎంపీగా ఎప్పుడు మా సైడ్ నుంచి ఏది చేయగలగదా ఎంపీగా చేయగలిగింది ఖచ్చితంగా చేస్తానని చెప్తున్నాను ఇప్పుడే రైసైకిల్స్ చూశాను వాళ్ళని చూస్తే ఎంతో ఆనందం కథలు లేక ఇళ్లలో కూర్చొని ఉన్న వాళ్ళు ఈ రోజు చూడు అందరిలాగనే వాళ్ళు వచ్చి సంతోషంగా ఈరోజు ఇక్కడికి రాగలుగుతున్నారంటే ఆ ట్రై సైకిల్ ఇక్కడే కాదు ఇప్పుడే నాగరాజ్ బాడుబోతుంటే ఉంటే ట్రై సైకిల్ వేసుకొని వచ్చారు ఇక్కడ వీళ్ళని చూస్తుంటే నడవలేని వాళ్ళు మనకంటే స్పీడ్ పోతున్నారు ఇప్పుడు అదే మనసు చాలా సంతోషం అని చూస్తే ఇప్పుడే ఇక్కడ ముగ్గురు వచ్చి ఆ ముగ్గురు చూడండి ఇంట్లో కథలు లేక కూర్చోకుండా వాళ్ళ పనులు వాళ్ళు చేసుకోగలుగుతారు కనీసం పలకరించగలుగుతారు పోయి పక్కింటి పలకరించగలుగుతారు ఒక మనిషి వాళ్ళకి రోడ్డు పల్లె ఆ ట్రైసైకిల్ వాళ్ళకి తోడు సో ఇటువంటిది రిజిమూడు మీ ఉదయగిరిలోనే మొన్న మీకు తెలుసు విజయమూలోనే ప్రోగ్రాం పెట్టాం దాదాపు నూట యాభై మంది రైస్ సైకిల్ అవసరం వచ్చి ఇవ్వలేదంటే ముందుకు రాండి ఖచ్చితంగా ఇస్తాం వాటర్ ప్లాంట్లు కూడా మేము ఉదయగిరి నుంచి ఇస్తా కూడా ప్లాంట్లు ఇచ్చి ఉంటారు అవి కూడా మనం మేము ముందు రోజుల్లో ప్రతావనం కూడా చెప్తున్నాం ఇవన్నీ ఇవ్వడము ఇట్లయితే దాన్ని మెయింటైన్ చేస్తున్నాం మెయింటైన్ చేసేదే మెయిన్ ప్రతి ప్లాంట్ కూడా ఎక్కడ కూడా జిల్లాలో ఇచ్చిన ప్రతి ప్లాంట్ నూట డెబ్బై ప్లాంట్లు ఇచ్చిన ఇప్పటి వరకు ప్రతి ప్లాంట్ మేమే మెయింటైన్ చేస్తున్నాం ఎక్కడ కూడా సమస్య లేకుండా అదే రకంగా ఈ ట్రై సైకిల్స్ కూడా ఏ సమస్య ఉన్నా వాళ్ళకి ఒక నెంబర్ ఇచ్చింది ఆ నంబర్ ఫోన్ చేస్తే ఇబ్బంది ఉంటే దానికి బ్యాటరీ గాని మోటార్ కానీ ఏదన్నా రిపేర్లు వస్తే ఇమీడియట్ గా దాన్ని చేసిస్తాం ఫ్రీగా